ఈరోజు మనం టెంపుల్ స్టైల్ ప్రసాదం chintapandu pulihora ఎలా చేయాలో నేర్చుకుందాం. Take one glass of water. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దాంట్లో వంద గ్రాముల చింతపండు యాడ్ చేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత చింతపండుని బాగా పిసుక్కొని చింతపండు రసాన్ని ఒక జల్లి మూకుడు ద్వారా సపరేట్ చేసుకోవాలి. ఇలా చింతపండును బాగా స్క్వీజ్ చేసుకొని చింతపండులో ఉన్న రసాన్ని అంతా మనం సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఐదు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ పసుపు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఒక చిన్న సైజు అల్లం ముక్క తీసుకొని పీస్ చేసుకొని ఆ అల్లం ముక్క పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ని స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలండి. ఆ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయే వరకు. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ తీసుకొని ముందుగానే రైస్ని అలా పలుకులుగా చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ అన్నంలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం కర్రీ లీవ్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని దానిలో టీ స్పూన్ మెంతి గింజలు యాడ్ చేసుకొని వన్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. దాన్ని వేపుకొని తర్వాత మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని రైస్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇది వేసుకుంటేనే టెంపుల్ స్టైల్ ప్రసాదంలా ఉంటుంది. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి two spoons of oil add చేసుకొని వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఐదు మిర్చి, one cup ground nuts add చేసుకోవాలి. వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, కొన్ని కర్రీ లీవ్స్ యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలండి. చింతపండు రసం చూసారా, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దాంట్లోకి కొంచెం చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు రసాన్ని ఈ తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్లోకి ఒక త్రీ స్పూన్స్ చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అంతే, ఎంతో ఇష్టమైన టేస్టీ టేస్టీ pulihora రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.